పార్లమెంట్ ఎలక్షన్ టెన్షన్, ఆటోలో రామన్న, ఇల్లు కూలగొట్టుకున్న MLA, ధర్నా చేసిన గవర్నర్, ఆంధ్రలా పొత్తుల పంచాయతీ. హే మంచి మంచి వార్తలు మస్తున్నాయబ్బా. హెడ్లైన్ చూస్తారంటే టక్క టక్క చెప్పుడే. త్వరలో తులం బంగారం పక్కా వేస్తారట కులగణన. ఆటోల ఆఫీస్కొచ్చిన రామన్న, కొత్త డిమాండ్ పెట్టిన డ్రైవర్ అన్న. కూలగొట్టిండ్రు MLA ఇల్లు, సారే పర్మిషన్ ఇచ్చిండు ఫుల్లు. పార్టీలకు పార్లమెంటు టెన్షన్, సీట్లు ఎక్కువ రాకుంటే పరేషాన్. పొత్తు పొత్తే సీట్లు సీట్లే, గమ్మతి దోస్తికి సప్పట్లు. ఏ ఎక్కడిది సచివాలయంలో మీటింగ్లే మీటింగ్లు, ముఖ్యమంత్రి సారు మీటింగ్లే, మంత్రులు మీటింగ్లే. ఎవ్వల శాఖ ఎట్లున్నది, అప్పులేంది, ఆమ్దానేంది, పథకాలేంది, పనితనమేంది, మంచేంది, షెడేంది అనేది మొత్తం తెలుసుకుంటున్నారు. ఇదైనాక అందరు కూకొని ఏడేం జరిగిందో తెలుసుకునుడు. వాళ్ళ మీటింగ్లు చూసి ఆఫీసర్లే పరిశాన్ అవుతున్నారట, ఎన్నడు గింతగనం కాలేదని. మరి ఇయ్యాలేమైందో చూడాలి కదా. చలో సచివాలయం.
బంగారం ఇచ్చుడు మీద నజరేసిందుల్లో సర్కార్. ఆడవిళ్ళ పెండ్లికి కళ్యాణలక్ష్మి కట్నంతో పాటే తులం బంగారం ఇస్తామని ఎలక్షన్ల హామీ ఇచ్చిండ్రు కదా. అగో గా మాట నిలబెట్టుకునే పనన్నట్టు ఎంత పైకం కావాలనో లెక్కలు తయారు చేయర్రని ఆఫీసర్లకు ఆర్డరేసిండు సీఎం సారు. అట్లనే తెలంగాణలో కులగణన చేస్తారట. అంటే ఏ కులంలో ఎందరున్నారో లెక్క పెట్టుడు. ఇప్పుడు ఎవలకి ఏమి ఇయ్యాలే, అందినోళ్ళు ఎవలు, అందనోళ్ళు ఎవలు అనేది ఎరకైతదన్నట్టు. 17 పార్లమెంట్ నియోజకవర్గాల్లో బీసీ స్టడీ సర్కిల్లు పెట్టిస్తదట గవర్నమెంట్. కిరాయి బంగ్లాల నడుస్తున్న గురుకులాలకు సొంత బంగ్లాలు కట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని ఒక్క కాడనే ఉండేటట్టు చూడాలని ఆర్డర్ వేసిండ్రు.
దాంట్లో పైలట్ ప్రాజెక్టుగా ఆయన కాన్స్టిట్యున్సీ కొడంగల్లో దాన్ని ప్రారంభం చేసి 17 పార్లమెంట్లో కూడా ఐడెంటిఫై చేసి 20 ఏకర్ పైలట్ ప్రాజెక్ట్స్గా చేయమన్నారు.
వచ్చే నెల 2న ఇంద్రవెల్లికెళ్ళి జిల్లాల టూర్ చాలు చేస్తాడట సీఎం సారు. ఇంకేం జరిగినాయంటే కొత్త ఎమ్మెల్సీలు కోదండరాం, ఆమేర్ అలీఖాన్ సార్లు కలుసుడు, మేడారం జాతర పోస్టర్ పబ్లిక్లకు ఇడ్చుడు, బీఆర్ఎస్ మాజీ MLA తీగల కృష్ణారెడ్డి గారు Revanth రెడ్డి సార్ను కలిసిండు, Congress వస్తాడని ప్రచారం నడుస్తుంది. ఇక పొద్దుగాల సినిమోళ్ళు వెంకటేష్, సురేష్ బాబు సార్లు ఇంటికొచ్చిండ్రు.
అన్నొస్తున్నాడంటే ఆ తరికే అలాగుంటుండే. మబ్బులకెంచే ప్రతిపక్షాలను స్టేషన్కు పట్టుకోవోడు, ప్రజా సంఘాల కార్యకర్తలను అరెస్టు చేసుడు. ముంగటో 5 కార్లు, ఎనుకో 7 కార్లు, నడుమిట్లా అన్నకారు. రాకముందే ట్రాఫిక్ ఆపేసుడు, రోడ్లు క్లియర్ చేసుడు. కాలు కింద పెడితే చుట్టూరా 10 మంది పోలీస్ పైల్వాన్లు, ఏరేటోళ్ళ నీడవడకుండా లీడర్ల కాపలా. ఆ పవరే అసొంటిది మళ్ళా. గాన్న గురించే ఇప్పుడు గీ వార్త.
అయ్యో ఏమైంది గట్లూరుకొస్తున్నారు? ఇంతకు ఆటోలు ఎవరున్నారు ఏంది? అర్రే మన రామన్న ఏక్ నెంబర్ కార్ దిగి ఆటోలకు ఎందుకు వచ్చిండో?
ఆటోలో ఆటో డ్రైవర్ ఏం చెప్తాడు మాట్లాడడానికి, ఆయన అసలు ఆయన బాధ ఏంది, ఏం జరుగుతుంది తెలుసుకోవడానికి.
హైదరాబాద్ యూసుఫ్ గూడలా మీటింగ్ అయిపోగానే ఆటో ఎక్కి బంజారాహిల్స్ పార్టీ ఆఫీస్ కాడికి వచ్చిండు. ముంగటున్నది MLA గోపీనాథ్ సారు. కిరాయి కింద 500 నోటిస్తే డ్రైవర్ అన్న జోబులో పెట్టుకున్నాడు. లేలే వీడియో మంచిగా రాలే సార్ అనగానే
అన్న మళ్ళొకసారి నీకు 500 రూపాయలు ఇచ్చినట్టు ఫోటో కావాలంట, ఇక్కడ బయటికి.
ఇచ్చిన నోటు డ్రైవర్ జోబులోకి వెళ్ళి తీసుకొని మళ్ళీ ఇచ్చి ఫోటోలు దిగేండు. మొత్తం ఎంత వచ్చినాయి అన్న?
MLA సార్ కొన్ని ఇచ్చారు, ఇప్పుడు కేటీఆర్ సార్ కొన్ని ఇచ్చారు. 2500 ఉన్నాయి సార్.
MLA గారు 2000, వర్కింగ్ ప్రెసిడెంట్ 500. ఆర్టీసీ బస్సులో ఆటోలను ఫ్రీగా తీసుకుపోతుంటే ఆటోలు నడిపేటోళ్ళ గిరాకీ లేకుండా అయిందట. తిప్పలేందో అరుచుకోవటానికి ఈ ఉపాయం చేసిండు అన్నట్టు.
మా దానిలో కూడా ఫ్రీగా మేము తీసుకెళ్తాం. ఎలా కూడా ఎంతమంది మహిళలు ఎక్కినారో చూసుకొని మాకు దానికి తగ్గట్టు పేమెంట్ ఇస్తే సరిపోతుంది.
అగనట ఆటోలో కూడా పుకట్లనే తీసుకుపోయి ఆర్టీసీ బస్సులకు ఇచ్చినట్టే వీళ్ళకు కూడా పైసలు ఇస్తే బాగుంటది అంటున్నారు రామన్న. అది ఎట్లనో డ్రైవర్ అన్న క్లియర్ గా చెప్పిండు.
ఈ మీటర్ ప్లేస్లో ఒకటి బయోమెట్రిక్ మిషన్ పెట్టి ఆటోలో ఎక్కిన మహిళలందరినీ వాళ్ళ ఫింగర్ ప్రింట్ పెడితే నెల అయిన తర్వాత ఎంతమంది ఆటోలు ఎక్కిరు దిగిరు అవన్నీ జీరో టికెట్ బస్సులో ఇచ్చినట్టుగా.
కానీ ఎక్కితే హెలికాప్టరు, దిగితే ఏక్ నెంబర్ కాలర తిరిగే రామన్నకు ఆటోలో ఊకునే భాగ్యం ఇచ్చింది అయితే తెలంగాణ ఓటర్ దేవుళ్ళే.
డ్రైవర్ సీట్లకి వెళ్ళిపోతున్నారు, కిటికీలకి వెళ్ళిపోతున్నారు, ఒకరితో ఒకరు ఇవాళ చెప్పులు తీసుకొని కొట్టుకునే పరిస్థితి, జుట్లు పట్టుకుని కొట్టుకునే పరిస్థితి ఇవాళ దిక్కుమాలిన ఫ్రీ బస్ అని పెట్టి దానివల్ల తీసుకొచ్చినారు.
అరే ఇదేందబ్బా, ఏ ప్రాజెక్టు కట్టినా ఒక్క మంత్రి గారి భూమి పోదు, ఏ కంపెనీ పెట్టినా ఒక్క MLA గారి జాగ పోదు, ఏడ రోడేసినా ఏ ఎంపీ గారి పొలాలు పోవు. సర్కారోళ్ళు దేనికి భూములు తీసుకున్నా ఏ పెద్ద లీడర్ ఆస్తికేం కాదు. ఎంతసేపు 2-3 ఎకరాలున్న రైతుల భూములే పోయి గరీబుల జాగలే పోతాయి అని ఎన్నో మాటల మీరు సుతా అనుకునే ఉంటారు. కానీ గిసొంటి చూసుడైతే నూటుకో కోటుకో ఒక్కటబ్బా.
జేసీబీ తోటి రప్ప రప్ప గులగొడుతున్నారు. గోడ ఇల్లు పలగొట్టుడే పలగొట్టుడు. Kamareddy MLA వెంకటరామరెడ్డి సార్ దగ్గరుండి పని చేపిస్తున్నాడు. అరే సర్కార్ జాగన వలన కబ్జా పెట్టి కట్టిండ్రేమో అనుకునేరు. ఈ ఇల్లు MLA గారిదే. Kamareddy లో తోవ పెద్దగా చేయాలంటే అడ్డం వస్తున్నదట. ఇంకొకలైతే ఏరే రూట్ల రోడ్డు వేయమందరు. గంత అవసరం లేదని ఆఫీసర్లను ఇంజనీర్లను విలువ నంపితే కొలతలు తీసుకున్నారు, గులగొడతనే ఉన్నారు. పారు కూడా వలగొట్టిర్రు, కొత్తిల్లు గులగొట్టిర్రు సడక్కు సరిపోయేటట్టు. అట్లని పాతిల్లేం కాదుల్లో ఇంట్లోనే ఉంటాడు, కాకుంటే చాలా పెద్దగా ఉంటది.
ఇదేదో గొప్ప విషయము త్యాగం చేస్తున్నాను కాదు నేను చెప్పేది. ముఖ్యమైన వ్యక్తి ఉన్నారు రాజు పద్ధతిగా ఉంటే ప్రజలు కూడా పద్ధతిగా ఉంటారు.
కరెక్టే, ఏలటోలే పద్ధతి తప్పితే ఇక పబ్లిక్ తప్పరా.
MLA కి పైసలు ఇస్తే అయిపోయా, లేకుంటే అధికారులకు పైసలు ఇస్తే అయిపోయా అనే ఆలోచన మానుకొని ఏదైతే రోడ్డు మీదకి వచ్చిరో వాళ్ళు మాత్రం ఆ నల్ల పొక్కల్ని తీసేయాలనేది నేను వేడుకుంటున్నాను.
గవర్నమెంట్ మారినాక కబ్జాల బాగోతాలు బయటకు వస్తున్నాయి. అలా పబ్లిక్ తిప్పలగా వద్దని సొంతింటినే గులగొట్టి రోడ్డు వేపిస్తున్నాడంటే సార్ను తారీఫ్ చేయవలసిందే. ఇంతకు ఈ వెంకట్రామరెడ్డి సార్ ఎవరనుకుంటున్నారు? Kamareddy లో కేసీఆర్ సార్ నొడగొట్టి MLA గా గెలిచిన BJP Leader.
తెలంగాణలో లోక్సభ ఎన్నికల హడావుడి మొదలైంది. ప్రధాన పార్టీలు పార్లమెంటు ఎన్నికలపై కసరత్తు ముమ్మరం చేశాయి. నియోజకవర్గాల వారీగా సమీక్షలు చేస్తున్నాయి. మొత్తం 17 స్థానాలు ఉండంగా మెజార్టీ స్థానాలు కైవసం చేసుకునే దిశగా వ్యూహాలు రచిస్తున్నారు ఆయా పార్టీల అగ్రనేతలు. అభ్యర్థుల ఎంపిక, ఖర్చు, ప్రచార సరళికి సంబంధించి త్వరలో విస్తృత స్థాయి సమావేశాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వామ్మో, ఇంత సీరియస్ గా చెప్పుడు నాతోట అయితలేదుల్లా, సీదా వార్తనే చూడుర్రి.
మూడు పార్టీలకు పార్లమెంట్ ఎలక్షన్ టెన్షన్ పట్టుకున్నదుల్లో. ఫస్ట్ Congress పార్టీని చూద్దాము, పవర్ ఉన్నది కాబట్టి. మెజార్టీ కంటే 4-4 సీట్లతోటి అధికారంలోకి వస్తే అడ్డిమారు గుడ్డి దెబ్బలు గెలిచిరన్నట్టే మాట్లాడవచ్చిరు గులాబీ పార్టీ వాళ్ళు. 6 గ్యారెంటీలు 420 మీద హామీలు ఇచ్చిర్రు, తీర్చేదాకా ఎంత పడతాము, ఆల్రెడీ పబ్లిక్ మరల పడుతున్నారని దినామంటున్నారు. ఏహే అంతా మాదిక్కే ఉన్నారని ఎరకయ్యాలంటే ఎంపీ ఎలక్షన్ల పతారా చూపించవలసిందే Congress Party. నియోజకవర్గాలకు ఇన్ఛార్జ్లను పెట్టిర్రు, 2-3 మాటల మీటింగులు అయినాయి. టికెట్ల కోసం కూడా చాలా మందే లైన్లు ఉన్నారు. 6 గ్యారెంటీలు అమలు చేసి కొలువుల కార్యం ముంగటికి తీసుకుపోకుంటే ప్రశ్నించేటోళ్ళు పెరుగుతారాయే. అట్లా కానియద్దని అవన్నీ చేసుకుంటా ముఖ్యమంత్రి సార్ కూడా జిల్లాల బాట పట్టబోతున్నాడు.
17 పార్లమెంట్ ఉంటే కనీసం 14 సీట్లైనా ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి గెలిపించాలి.
ఇక గులాబీ పార్టీ వాళ్ళు ఓ 20 రోజులు పార్టీ ఆఫీస్లో మీటింగ్ల మీద మీటింగ్లు పెట్టి అందరు సలహాలు తీసుకున్నారు. సోషల్ మీడియాలో మీటింగ్లు పెడుతున్నారు. పెద్ద సార్ కూడా బయటకు వస్తున్నాడు. కానీ అప్పుడు 88 మంది MLA లు ఉండగానే 9 మంది ఎంపీలే గెలిచిరి. ఇప్పుడు పవర్ వాయే Kamareddy లో ఖుద్దు అధ్యక్షుల వారే ఓడిపోయే 39 మంది MLA లు. అట్లా అయిన దానికి పార్టీ పెద్దలంతా పోటీ చేయాలని కార్యకర్తలు కోరుతుంటే లేలే మేం జయము అంటున్నారు ఆ నలుగురు. జాతీయ పార్టీలం కాదని పార్లమెంట్ కు ప్రాంతీయ పార్టీని గెలిపిస్తారా అనేది చాలా మందికి వచ్చాను. అయితే ఈ ఎలక్షన్లకి ఇట్లా ఎటమట మాయనంటే కారు సీదా షెడ్డుకే అనే ప్రచారం నడుస్తుంది.
మనం నిజానికి 10 ఏళ్లలో తెలంగాణను ఎన్నో రంగాల్లో నెంబర్ 1 చేసి బంగారు పల్లెంలో ఈ రాష్ట్రాన్ని వాళ్ళకు అప్పజెప్పి పెట్టినాము.
ఇక BJP లెక్క అసెంబ్లీ ఎలక్షన్ల కోసం మోడీ సారు అమిత్ షా సారు వచ్చి ఎంత ప్రచారం చేసినా బీసీసీఎం నినాదం ఇచ్చినా, ఎస్సీ రిజర్వేషన్ చేస్తామన్నా ఎన్నో హామీలు ఇచ్చినా 8 సీట్ల కాడనే ఆగిండ్రు. సీనియర్ల నడుమ గ్రూపులు పెరిగినాయి, టికెట్ల కాడ లొల్లులు అయ్యేటట్టున్నాయి. అప్పుడు నలుగురు ఎంపీలు గెలిచిరు. ఇప్పుడు డబ్బులు కాకుంటే హైకమాండ్ కాడ ఇంకింత పల్సగా అవుతారాయే.
పార్లమెంట్ ఎన్నికల్లో పెద్ద సంఖ్యలో పార్లమెంట్ సభ్యులను గెలిపించి ఒక డబుల్ ఇంజన్ సర్కార్ కనుక తెలంగాణలో తీసుకొచ్చినట్టయితే.
మూడు పార్టీల తన్లాట గిట్లున్నది కానీ ఏ రంది లేకుండా బిందాసుకున్నాడంటే అసద్ బాయే. పోటీ ఒక్క సీట్కే గెలిచేది ఒక్కటే మరి.
నెల జీతం రాగానే ఇంటి కిరాయికి, పోరల బడి ఫీజులకు, పాలకు, కిరాణా సామానుకు, కూరగాయలకు, బండి పెట్రోల్కు నెల నెల కట్టాల్సిన అప్పులు, ఐతారం ఖర్చులు, ఇట్లా దేనికింత అని రాసి పెట్టుకుంటాం. ఏమన్నా మిగిలితే బ్యాంకులో దాస్తాం, లేదంటే నెలాఖరు రాగానే మళ్ళా ఆడిడ బదలు తెచ్చి సదురుక రావాలి. అందరి పరిస్థితి గిట్లనే ఉంటది. ఇది మన లెక్క. కానీ పెద్ద పెద్దోళ్లకు జీతాలు ఓ లెక్కే కాదబ్బా. కోట్ల రూపాయల శ్రీమంతులైరి, అట్లాని రూపాయి సుత ఇడిచిపెట్టరు. అయితే
సారు తెలుసు కదా, యాదాద్రి జిల్లా Aleru Congress MLA Beerla Ilaiah అసెంబ్లీలా సర్కార్ విప్పుసుత. అయితే
ప్రభుత్వం ఇచ్చిన జీతభత్యాలను కూడా ప్రజల కోసమే వెచ్చిస్తా అని చెప్పి ప్రతి నెల ఒక్కొక్క స్కూల్కు కానీ ఒక్కొక్క పేదవారికి కానీ
అగనట జీతమంతా పబ్లిక్కే ఖర్చు పెడతాడట. అయితే సారు లక్కీ నెంబర్ 9 ఏమో, 9 రూపాయలు అయితే తీసుకుండట. మరి డిసెంబర్ శాలరీ ఏం చేసినావు సారు?
Aleru లో ఉన్నటువంటి ప్రతి స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లు ఇవ్వడానికి నిర్ణయించుకొని ఈ మొదటి జీతంగా.
ఇప్పుడు మన MLA లకు జీతం, బత్తాలు, ఆ ఖర్చులు ఈ ఖర్చులు అని నెలకు 3 లక్షల దాకా వస్తాయి. పదవీ కాలం 5 ఏళ్ళు కాబట్టి 1,80,00,000. ఒంటరి మహిళలు, దివ్యాంగులు, ముసలోళ్ళు, ఆటో డ్రైవర్లు ఇట్లా నెలకొకలకు పంచుతాడట శాలరీ. మంచి కార్యమే. అట్లనే మీదికెళ్ళి పైసలు తెచ్చి కూడా పనులు చేసుడు మర్చిపోకు సారు.
మనం పెద్దగా పట్టించుకుంటలేం గాని ఆంధ్ర రాజకీయం ఖతర్నాక్ నడుస్తుందుల్లా. ఈ పార్టీలకెళ్ళి ఆ పార్టీలకు, ఆ పార్టీలకెళ్ళి ఈ పార్టీలకు, ఈ రెండు పార్టీలకెళ్ళి ఇంకో పార్టీలకు రాజీనామాలు చేసుడు, అధ్యక్షుల వారిని కలుసుడు, కండువాలు మార్చుడు. ఆడ అసెంబ్లీ, పార్లమెంటు రెండు ఎలక్షన్లు ఒక్కపారే కాబట్టి జోరున్నది రాజకీయం. ఇక Congress పార్టీకి పతార పెంచడానికి షర్మిలక్క పోయినాక ఇంకింత రంజు మీదకొచ్చింది. అయితే మనం ఇప్పుడు చెప్పుకునేది ఇద్దరు దోస్తుల సీట్ల రాజకీయం గురించి.
టీడీపీ జనసేన తరీకే గమ్మతుందబ్బా. పొత్తు పొత్తే అంటుర్రు, పోటీ పోటే అంటుర్రు. ఎవరికెన్ని సీట్లు పంచుకోక ముందుకే ఆ సీటు మాదే అని వాళ్ళు, ఈ సీటు మాదే అని ఇల్లు. మండపేట అరకుల క్యాండిడేట్లను పెట్టేసిండు చంద్రాల సారు.
మళ్ళీ ప్రశాంతమైన వాతావరణం ఇక్కడ ఉండాలంటే జోగేశ్వరరావు MLA కావాలి. దొన్ను దొరని ఇక్కడ క్యాండిడేట్ గా పెట్టాం.
గిట్లయితే ఇక పవన్ సార్ ఊకుంటాడా? ఆయన 2 సీట్లకు సూటి పెట్టిండు ఎమ్మటే.
రాజోలు రాజానగరం సీట్లు నేను అనౌన్స్ చేస్తాను.
గిదేంది సారు ఆయన చేసిండని మీరు చేస్తే ఎట్లా?
పాపం చంద్రబాబు గారికి కూడా ఒత్తిడి ఉంటుంది కదా, నాకు కూడా ఒత్తిడి ఉంటుంది కాబట్టి ఆ ఒత్తిడిని నేను కూడా తట్టుకోవడానికి వాళ్ళు 2 సీట్లు అనౌన్స్ చేశారు కాబట్టి నేను కూడా 2 సీట్లు అనౌన్స్ చేస్తున్నాను ఈరోజు.
ఇది సుత వాజీవే. యాక్షన్ కు రియాక్షన్ ఉంటదని నాగబాబు సార్ నడుమిట్లకు వచ్చే. దోస్తుల నడుమ పొత్తు పంచాయతీ నడిస్తే అధికార పార్టీలకు ఆనందమాయే. ఏహే చంద్రబాబు పొత్తు ధర్మం పాటించాడు, ఏ ధర్మం పాటించాడు పవన్ కళ్యాణ్ తెలుసుకుంటే మంచిదని ఉప్పులో నిప్పేసిండు మంత్రి అంబటి రాంబాబు గారు. ఇంత ఇంత ముదరక ముందే ఇద్దరు అధ్యక్షులు కూకొని సీట్లు పంచుకుంటుండొచ్చు. కానీ దీన్ని బట్టి తెలుసుకోవాల్సింది ఏంటంటే రాజకీయంలో పదవుల కంటే ఏది ముఖ్యం కానే కాదు.
పలానా జాగల సర్కారోళ్ళ కార్యం ఉందంటే ఆళ్ళకంటే ముందే ప్రతిపక్ష లీడర్లు బయలుదేరుతారు. పబ్లిక్ తిప్పలు చూస్తలేరు, ఇచ్చిన హామీలు తీరుస్తలేరు, కొలువులు ఇస్తలేరు, ఇండ్లు కడతలేరని సీఎం మంత్రుల కాన్వాయ్లకు అడ్డం పడతారు. పోలీసోళ్ళు ఊకుంటారా? గొర్ర గొర్ర గుంజుకొస్తారు, కాన్వాయ్కు తొవ్వ సాఫ్ చేస్తారు, ఏలేటోళ్ళు ముంగటికి వెళ్ళిపోతూనే ఉంటారు. కానీ గీడేం నడిచిందో చూడుర్రి.
ఎల్లిపోని ఇల్లు ఎహరాన్రి చూసుకుందాం అని సారు. ఎవలనుకున్నారు? Kerala Governor ఆరిఫ్ ఖాన్ సారు. ఓ పని మీద పోతుంటే కారుకు ఓ విద్యార్థి సంఘం అడ్డం పడినందుకు దిగి ఆర్పారేసుకున్నాడు. ఆగబట్టలేక పోలీసులది ఒక తిప్పల కాదు. Kerala ల సుత గవర్నర్ కు గవర్నమెంట్ కు పడతలేదు. మళ్ళా ఈ విద్యార్థి సంఘాన్ని సర్కారే తోలిందనేది సారు మాట. కారెక్కాలని పోలీసు సారు దండం పెట్టినా అస్సలిన్లే. ఓ షాపులకు పోయి కుర్చేసుకొని కూసున్నాడు ఇట్లా.
प्राइम मिनिस्टर के यहाँ बात कर रहा हूँ अपने डॉक्टर हिरेन देसाई से। No, I will not go. You were giving them protection here.
ఆగనట ప్రధానమంత్రి సార్కు కంప్లైంట్ ఇస్తాడట పోలీసుల మీద. అడ్డం వచ్చినోళ్ళని అరెస్ట్ చేస్తలేరని సారు కోపం. అటు ఇటు బుద్రకిస్తే గప్పుడు లేచెళ్ళిపోయిండిగా.
ఏ ఉత్త వేస్ట్ స్కీమ్ అబ్బా, పండ్లేక పెట్టిండ్రు. ఎహే అదో పథకమా, దేనికి అక్కెర్రాదు. అసలు పబ్లిక్ ఏం కావాలనో అలా గింత కూడా తెలవకుండా వచ్చినా గా స్కీమ్ కోసం గంత పైకం పెట్టుడు అవసరమా? అంత బేకారు చేస్తారు. నన్ను అడిగితే ఖత్తర్ నాకు సలహాలు ఇస్తుంటబ్బా అని చెప్పేటోళ్ళ కోసమే గీ వార్త.
చూస్తుంటే ప్రధానమంత్రి సారు పార్లమెంట్ ఎలక్షన్లకు తయారైతున్నట్టే. ఎలక్షన్ల మేనిఫెస్టో ఎట్లుండాలనో చెప్పుర్రని సలహాలు అడుగుతుండు పబ్లిక్ ను.
BJP का मैनिफेस्टो या कहो BJP का संकल्प पत्र कैसा होना चाहिए।
మనం చెప్పాలనుకున్నది నమో యాప్లో రాస్తే అంట్లకెళ్ళి మంచిగున్నే తీసుకొని మేనిఫెస్టోలో పెడతారట. చీకట్లున్న దేశాన్ని ఎలుగులకు తెచ్చినాం, ఆర్టికల్ 370 రద్దు చేసినాం, ట్రిపుల్ తలాక్ తీసేసినాం, మహిళా రిజర్వేషన్ బిల్లు పాస్ చేసినాం, రామ మందిరం కట్టినాం అని ఈ 10 ఏండ్లల్లా సారు చేసింది చెప్పిండు మోదాలు. మరిగా మీరేం సలహాలు ఇస్తారో గాని అందరు అడిగే కొన్ని మేమైతే చెప్తున్నాం. అవేందంటే సర్కార్ కొలువులు ఇయ్యాలే, గరీబులందరికీ ఇండ్లు కట్టియాలే, పంటలకు మద్దతు ధర పెంచాలే, ఏక్ నంబర్ స్కూళ్ళు పెట్టాలే, డీజిల్ పెట్రోల్ రేట్లు దించాలే, GST ట్యాక్సులు తగ్గియాలే, చిన్న చిన్న బిజినెస్లు చేస్తానికి మితిలేని లోన్లు ఇయ్యాలే, ఆడోళ్ల కొలువుల కోట పెంచాలే, అవినీతి ఆఫీసర్లకు శిక్షలెయ్యాలే, సరుకు సౌదల రేట్లు తగ్గాలే, పవేట్ల పనిచేసేటోళ్ల జీతాలు పెరగాలే. ఇవన్నీ చేస్తానికి ట్యాక్సులు పెంచొద్దు. మేమైతే కొన్నే చెప్పినాం, మీకు ఇంకేం కావాలనో నమో యాప్ల రాయిరి మరి.
చెంబుతోని ఇస్త్రీ వేసుకున్న అంగి ప్యాంటు, కాళ్లకు పారగోన్ స్లిప్పర్లు, బస్తాతోని కుట్టిన బడి బ్యాగ్ భుజాన వేసుకొని పోయేది. నడిమిట్లా చెప్పులు లేకపోతే కప్పులకు పిన్నిస్ పెట్టుకునేది. అంగి ప్యాంట్లు చినుగుతే సూదితోని కుట్టుకొని దొడుక్కునేది. చెప్తుంటే మీరు చిన్నప్పుడు సర్కార్ బడికి పోయిన రోజులు మతికొస్తున్నాయిలే. అప్పటికి ఇప్పటికి గవర్నమెంట్ బడులల్లా డిరెస్ల కలర్లు మారి ఉండొచ్చు గాని పెద్దగా మార్పు అయితే లేదు. కానీ ఇప్పుడు గిట్లా చేస్తారట.
సర్కార్ బడిలో చదివేటోళ్ళు ఫుల్ కుషయ్య ముచ్చటిది. పవేటోళ్ళ లెక్క ఇక మీర్సుతా టక్కేసుకొని టై కట్టుకొని బూట్లు తొడుక్కొని బడికి పోయే భాగ్యం రాబోతున్నది. హౌ ఇప్పుడు డిరెస్ మాత్రమే ఇస్తుంది కదా గవర్నమెంట్, అట్లనే బ్యాగు, బెల్టు, టై, బూట్లు, సాక్సులు కూడా ఇస్తారట. 33 జిల్లాలల్లా 26,000 స్కూళ్ళల్లా చదువుతున్న 23 లక్షల మందికి ఫాయిదా అవుతుందట. ఏడాదికో 290 కోట్లు ఖర్చు పెడితే చాలు పిల్లలు ముద్దుగా తయారై బడికొస్తారని లెక్కలు కట్టిరట ఆఫీసర్లు. ఈ బడ్జెట్లనే గా పైకం పెట్టే ఛాన్స్ ఉందట. పవెట్ల చదివేటోళ్ళ లెక్కనే గరీబుల పిల్లలు సుత టిక్కు టక్కు తయారై పోవచ్చిగా. ఇంకా బస్తా సంచులతోటే కుట్టిన బ్యాగులే వాడుతురట కొందరు. అంత మంచిగానే ఉన్నది గాని గీళ్ళని చూడురి, బడిపోరల కోసం 58 లక్షల యూనిఫారాలు కుడితే 2 లక్షల మంది టైలర్లకు 29 కోట్ల బిల్లులు పెండింగ్ లో పెట్టిందట పాత గవర్నమెంట్. మొన్న హైదరాబాద్ లా ప్రజావాణికొచ్చి కంప్లైంట్లు సుత చేసిండ్రు. మొదలు గిళ్ళ కూళ్ళిస్తే బాగుంటదేమో.
అదే డ్రెస్ మనం బయట కుట్టిపియాలంటే ఒక టైలర్ దగ్గర 300-400 లేనిది చిన్నపిల్లల డ్రెస్సులు కావు సార్. కానీ దానికి మేము 50 రూపాయలకు మాత్రమే కుట్టించినాం. కుట్టించి మేము 5-6 నెలలు అయినా కానీ మాకు పైసలు రావడం లేదు సార్.
బ్యాగులు, బూట్లు, సాక్సులు టైలిచ్చుడు మంచి కార్యమే గాని అట్లనే సరిపోను క్లాస్ రూమ్లు, కూకుంటానికి బెంచీలు, సబ్జెక్ట్కో సారు, సాలని కాడ టాయిలెట్ల సౌలతి కూడా దబ్బున ఏస్తిరా అంటే పవేట్లోకి పోయేటోళ్ళు సుత సర్కార్ బడి బాట వట్టుడు గ్యారంటీ.
ఇక ఇవుల్లా ఇయాల్టి తీన్మార్ వార్తలు ఉంటామల్లా. నమస్తే.